ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు అగ్ని ప్రమాదంలో చిక్కుకుని గాయాల పాలవ్వటము, వెంటనే ఆసుపత్రికి ఆ బాబుని తీసుకువెళ్ళటము, హుటాహుటిన పవన్ కళ్యాణ్ అలాగే చిరంజీవి కుటుంబం అంతా కూడా అక్కడికి వెళ్ళటము, ప్రస్తుతం బాబు ఆరోగ్యం నిలకడగా ఉండి ఇంటికి తీసుకురావటము, ఇవన్నీ జరిగాయి కదా. అయితే దీని వెనకాల అంటే ఈ మొత్తం ఇన్సిడెంట్ వెనకాల మనకి కనిపించిన ఒక హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది అకీరా నందన్. ఎస్, అకీరా నందన్ వాళ్ళ తండ్రి బాధ్యతలు తీసుకున్నాడు. ఎలాగా అంటే ఎంత గొప్ప మనసు చాటుకున్నాడంటే అన్న లేజినోవా అలాగే అన్న లేజినోవా పిల్లలు మనకి తెలిసిన విషయమే. పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మూడో భార్య అన్న లెజినోవాకి ఇద్దరు పిల్లలు, ఒక పాప, బాబు. అయితే ముగ్గురు కూడా అక్కడే ఉంటున్నారు. ఎందుకని ఉంటున్నారంటే అన్నా లెజినోవా ప్రస్తుతం ఆవిడ మా ఆర్ట్స్ గురించి కొంతవరకు ఆవిడ పై చదువులు చదువుతున్నారు అనమాట. అయితే ఎప్పుడైతే చిన్న తమ్ముడికి అంటే అకిరా బ్రదర్కి ఈ మార్క్ శంకర్కి ఇలా జరిగిందని తెలిసిందో, హుట్టా హుట్టిన తను అసలు ఏ పొజిషన్లో ఉన్నాడని కూడా చూసుకోకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బయలుదేరుతున్నాడా, చిరంజీవి బయలుదేరుతున్నారా, ఇంకెవరు బయలుదేరుతున్నారు అనేది కూడా పట్టించుకోకుండా వాళ్ళ మదర్ని అలాగే అన్నా లెజినోవాతో ఇద్దరితో కాంటాక్ట్లో ఉంటూ నేను ఇమ్మీడియట్గా అక్కడికి వస్తున్నాను అని చెప్పేసి అన్నా లెజినోవాకి మాట ఇచ్చి హుటాహుటిన అక్కడికి వెళ్ళడమే కాకుండా వాళ్ళ పిన్నికి అంటే పిన్నే కదా అయ్యేది, ఎంత తోడుగా ఎంత నీడగా ఉన్నాడు అంటే ఆ బాబు హెల్త్కి సంబంధించి డాక్టర్లు చెప్తున్న ప్రతి విషయాన్ని తనే యాక్సెప్ట్ చేసి అక్కడ పవన్ కళ్యాణ్తో, ఇటు రేణు దేశాయ్తో, అటు చిరంజీవి ఫ్యామిలీతో ప్రతి ఒక్కళ్ళతో తనే మొత్తం అంతా మాట్లాడి ఆఖరికి ఆ బాబుకి ఏ ట్రీట్మెంట్ కావాలన్నా కూడా తన దగ్గరుండి అంతా చూసుకుని డాక్టర్లతో మాట్లాడి అంత గొప్ప పని చేశాడంటే నిజంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి పెద్ద కొడుకుగా ఇంత గొప్ప బాధ్యతలు తీసుకుంటున్న కొడుకు పుట్టడం మా అదృష్టం అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు, డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముక్త కంఠంతో చెప్తున్నారనమాట. అయితే ఎంత బాధ్యత అంటే మొత్తం అంతా కూడా తనే అక్కడ అన్ని విషయాలు చక్కబెట్టుకున్నాడు. అంటే అసలు అక్కడ స్కూల్ యాజమాన్యంతో మాట్లాడడం కానీ, అలాగే ఈ బాబుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు అంటే ఈ బాబుకి అన్ని టాబ్లెట్స్ పడతాయా, లేకపోతే అన్ని ఫుడ్ ఐటమ్స్ పడతాయా, బాబు ఎలా రియాక్ట్ అవుతాడు, అన్ని విషయాలు డాక్టర్తో చర్చించి దయచేసి మా తమ్ముడికి మీరే తొందరగా రికవర్ చేయాలి అని చెప్పి ఆ డాక్టర్తో మాట్లాడటం. అలాగే అన్న లెజినోవా కూడా ఎమోషనల్ అయిపోయారనమాట. అంటే కన్న కొడుకు, చిన్న పిల్లాడు, అగ్ని ప్రమాదం అంటున్నారు, ఏం చేయాలో అర్థం కాదు, పక్కన పవన్ కళ్యాణ్ లేరు, ఇవన్నీ చూసి తన పిన్నిని కూడా తను ఓదారుస్తూ నీకేం కాదు పిన్ని, అంత బాగానే ఉంటుంది, జస్ట్ మైనర్ యాక్సిడెంట్ అని చెప్పేసి కొండంత ధైర్యం ఇచ్చాడట. ఇదంతా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.